రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాలను ఏ రకంగా ఇబ్బంది పెడుతున్నాడో, మన కోసం ఆంధ్ర రాష్ట్రం కోసం ఇచ్చినటువంటి రైతులు స్వచ్ఛందంగా వచ్చేసి రాజధాని కడుతున్నారు మా ప్రాంతంలో అని చెప్పేసి 33 ఎకరాలు స్వచ్ఛందంగా ఇస్తే, ఇదే జగన్మోహన్ రెడ్డి 30,000 పైన ఎకరాలు ఉండాలి, నేను తాడేపల్లిలోని ఇల్లు కట్టుకుంటున్నాను, చంద్రబాబు నాయుడు గారు లాంటి వాడికి ఇల్లే లేదు ఇక్కడ, నేను రాజధాని మొత్తం డెవలప్ చేస్తానని చెప్పేసి డెవలప్మెంట్ చేయకపోగా ఎవరైతే రైతులు ఇచ్చారో ఆ భూములు ఇచ్చిన రైతులందరినీ కూడా పోలీసులతో దుర్మార్గంగా కొట్టించి రకరకాల ఇబ్బందులు పెట్టేసి మహిళలను చూడకుండా కూడా ఈడ్చుకుంటూ వెళ్ళేసి బట్టలు చించి రకరకాల అవమానాలు పరిచినటువంటి సందర్భంలో మరి డైరెక్టర్స్ వీళ్ళందరూ కూడా ఈ సినిమాలో చాలా కష్టపడి అనేకమైనటువంటి సన్నివేశాలు, అంటే రాష్ట్రం మొత్తం మీద దేశం మొత్తం మీద ఎవరికీ తెలీదు, అంటే కొంతమందికి మాత్రమే రాజధానిలో జరిగినటువంటి ఇబ్బందులు తెలుసు. ఇవన్నీ కూడా మొత్తం టోటల్ భారతదేశానికి ప్రపంచానికి తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది కనుక ఈ సినిమాను ఒక ప్రెస్టేజ్గా తీసుకోవడం జరిగింది. ఈ సినిమాను డైల్యూట్ చేయడం కోసం వైసీపీ వాళ్ళు ఇంకా కొన్ని సినిమాలు తీశారు. ఏది తీసినా ఇది నిజము, అది అబద్ధం, ఎప్పుడు నిజమే గెలుస్తుంది. కాబట్టి ఇందులో ఉన్నటువంటి సన్నివేశాలందరూ కూడా ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ వాళ్ళే కాదు, ఇక్కడ ఈ రాష్ట్ర సభ్యులుగా, ఈ రాష్ట్ర ప్రజలుగా, ఈ రాష్ట్ర ఓటర్స్గా అందరూ కూడా ఈ సినిమా చూడాలి. చూసి మనకి ఉచితంగా, అంటే ఉచితంగా కాదు, వాళ్ళు ఈ రాజధాని మా ప్రాంతంలో ఉండాలంటే ఒక కోరికతో ఇచ్చినటువంటి రైతులకి మనం ఏం లాభం చేకూర్చామో, వాళ్ళంతా కూడా ఎంత ఇబ్బంది పడ్డారు, ఆ ఇబ్బందులన్నీ కూడా సమాజానికి మొత్తానికి తెలియాలన్నటువంటి ఆలోచనతో ఒక గొప్ప సినిమా చూశారు. కాబట్టి ఏ ఊరికి ఆ ఊరు, ఇప్పుడు చీరాల్లో మనం ఉన్నాం, చీరాల్లో ఉన్నటువంటి ప్రతి ప్రజలందరూ కూడా అసలు మన రాజధాని ఏంటి, వాళ్ళు మన పిల్లల్ని అడిగితే లేదా మనల్ని అడిగితే కూడా రాజధాని ఎక్కడో చెప్పలేని స్థితిలో ఉన్నాం. కాబట్టి రాబోతుంది మన 2024లో కేవలం 2 నెలల్లో మన గవర్నమెంట్ వస్తుంది.
ఏదైతే మన అభివృద్ధిని ఎక్కడైతే వదిలేసామో అక్కడి నుంచి ఖచ్చితంగా మళ్ళీ తిరిగి రాజధానిని అక్కడే తీసుకొస్తాం. అత్యంత దుర్మార్గం నీచమైనటువంటి జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? 3 రాజధానులు అన్నాడు. భారతదేశానికి ఉన్నది ఒక రాజధానే, నీకేమో 3 రాజధానులు కావాలని చెప్పి నీకు నువ్వుగానే విత్డ్రా చేసుకున్నావు. 3 రాజధానులు నాకు అక్కర్లేదని చెప్పి మళ్ళీ విత్డ్రా చేసుకొని మళ్ళీ నేను విశాఖపట్నంలో పెడతా, అక్కడ పెడతానని చెప్పి ప్రజలందరినీ కూడా మభ్యపెట్టి చివరికి నిన్న మీ చిన్నాన్నతో ఒక రాయి వేపిస్తావు. ఏం వేపిస్తావు? ఎప్పుడో 10 సంవత్సరాల నాడు వదిలేసినటువంటి హైదరాబాద్ని తిరిగి మళ్ళా మాకు ఇంకొక 5 ఏళ్ళు 10 ఏళ్ళు ఉంటే బాగుంటుందని పిచ్చి మాట మాట్లాడతావు. నువ్వు అడుక్కున్నా, నువ్వు గలమెత్తి మాట్లాడినా నీ టైం అయిపోయింది. కాబట్టి మీకు రాజధాని అక్కడ పోతే ఇవాళ మనకిను తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలకి ఏ మాత్రం తేడా లేకుండా మాలాంటి వాళ్ళు కాదు కదా, సామాన్యుడు కూలోడి దగ్గర మొదలుకొని ఉన్నతమైన వ్యాపారాలు చేసేవాళ్ళు కూడా తెలంగాణ ప్రాంతంలో ఉన్నారు, అదే హైదరాబాద్లో ఉన్నారు. కాబట్టి నేను ఇంతకుముందు కూడా చెప్పాను, రెండు రకాలుగా మమ్మల్ని చెడగొట్టద్దు జగన్మోహన్ రెడ్డి గారు. మిమ్మల్ని నమ్ముకొని ఈ రాష్ట్ర ప్రజలు ఓటేసినందుకు ఇప్పటికే అనేక రకాల ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఈ పరిస్థితిని ఇంకా రానియొద్దని చెప్పేసి తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ఈ సినిమా చూడాల్సిందిగా చీరాల నియోజకవర్గ ఇన్ఛార్జిగా మీ అందరిని కోరుకుంటూ మీ ముందు నేను సెలవు తీసుకుంటాను.